అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఒకానొకప్పుడు మైత్రేయ మహర్షి ముని శ్రేష్ఠుడు త్రికాలజ్ఞుడు అగు పరాశర మహర్షిని సమీపించి సాష్టాంగ ఆచరించి కృతాంజలియే ఇట్లు ప్రశ్నించెను. పరాశర మహర్షిని మైత్రేయుడు ఇట్లు ప్రశ్నించుచున్నాడు. ఓ మునీశ్వరా, పరమ పవిత్రమైన టియు, అతి రహస్యమైన టియు, వేదాంగములలో ఉత్తమమైన టియు అగు జ్యోతిష్ శాస్త్రము హోరా, గణిత, సంహిత అనెడి మూడు స్కందములతో కూడియున్నది. ఈ మూడు స్కందములలోనూ హోరా స్కంధము అతి శ్రేష్టమైనదని తెలియుచున్నది. ఈ హోరా స్కందమును నీవలన వినవలయునని కుతూహలపడుచుంటిని. కనుక నీవు దయగలవాడవై ఈ శాస్త్రమును నాకు బోధించవలసినది అని ప్రార్థించుచున్నాను. ఓ మునీశ్వరా, ఈ సృష్టి ఎట్లు జరిగనది? ఈ సృష్టి ఎట్లు లయమును పొందుచున్నది? ఆకాశమందు సంచరించుచున్న నక్షత్ర గ్రహాదులకు భూమియందు సంచరించుచున్న సకల జీవరాశులకు గల సంబంధమెట్టిది? మొదలగు విషయములను సవిస్తరంగా నాకు తెలియచేయవలయునని ప్రార్థించుచున్నాను.